కార్తీక మాసం మహాత్యం కార్తీక మాస వ్రత విధానం ఒకరోజు నైమిసారణ్యంలో సౌనికాది మహామునులు కలిసి గురుచ్యులైన సూత మహర్షితో ఇలా కోరారు ఓ మహాత్మ మీ ద్వారా ఎన్నో పురాణ ఇతిహాసాలను వేద వేదాంగాల రహస్యాలను గ్రహించాము కార్తీక మాసం మహాత్వాన్ని కూడా వివరించండి ఆ మాసం పవిత్రత కార్తీక పురాణ ఫలితాలను కూడా వివరించండి అని కోరారు సౌనికాది మహామునుల కోరికను మన్నించిన సూతమహర్షి మహర్షి ఇలా అంటున్నాడు ఓ ముని పుంగువలార ఒకప్పుడు ఇదే కోరికను త్రిలోక సంచారి అయిన నారద మహాముని బ్రహ్మదేవుడిని కోరాడు అప్పుడు ఆ బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించారు అదే సమయంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి పరమశివుడు ఈ పురాణాన్ని వివరించారు అలాంటి పరమ పవిత్రమైన ఈ పురాణాన్ని మీకు వివరిస్తాను ఈ కథను వినడం వల్ల మానవులకు ధర్మార్థాలు ప్రాప్తిస్తాయి ఈ పురాణ గాథను విన్నంతనే ఇహలోకంలో పరలోకంలో సకల ఐశ్వర్యములు పొందగలరు కాబట్టి శ్రద్ధగా వినండి అని చెప్పసాగాడు పూర్వం ఒక రోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరిస్తుండగా పార్వతీదేవి పరమశివుడితో రాణేశ్వర సకల ఐశ్వర్యాలను కలగజేసి మానవులంతా కులమత తారతమ్యం లేకుండా వర్ణభేదాలు లేకుండా ఆచరించే వ్రతమేదైనా ఉంటే వివరించండి అని కోరింది అంతటా పరమశివుడు ఆమె వైపు చిరునవ్వుతో చూసి ఇలా చెబుతున్నాడు దేవి నీవు అడిగితే వ్రతమొక్కటి ఉంది అది స్కందపురాణంలో ఉపపురాణంగా విరాజిల్లుతోంది దానిని వశిష్ఠ మహాముని మిథిలాపురాధీశుడై మహారాజుకు వివరించారు అటు మిథిలా నగరం వైపు చూడు అని ఆ దిశగా చూపించాడు మిథిలా నగరంలో వశిష్ఠుడి రాకకు జనక మహారాజు హర్షం వ్యక్తం చేస్తూ హర్షపాద్యాలతో సత్కరించారు ఆపై కాలకడిగి ఆ నీటిని తన తలపై జల్లుకొని ఇలా అడుగుతున్నాడు ఓ మహామునివర్య మీ రాక వల్ల నేను నా శరీరం నా దేశం ప్రజలు పవిత్రులమయ్యాము మీ పాతధూరితో నా దేశం పవిత్రమయ్యింది మీరు ఇక్కడికి రావడానికి కారణమేమిటి అని కోరగా వశిష్ట మహాముని ఇలా చెబుతున్నాడు జనక మహారాజా నేనొక మహాయజ్ఞము చేయాలని నిర్ణయించాను అందుకు కావలసిన ధన సైన్య సహాయానికి నిన్ను కోరాలని వచ్చాను అని తాను వచ్చిన కార్యాన్ని వివరించారు దీనికి జనకడు ముని పొంగవ అలాగే ఇస్తాను స్వీకరించండి కానీ ఎంతో కాలంగా నాకొక ఉన్నది మీలాంటి దైవజ్ఞుల వారిని అడిగ సంశయం తీర్చుకోవాలని అనుకునేవాడిని నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం దొరికింది ఏడాదిలోని మాసాలన్నింటిలో కార్తీక మాసమే ఎందుకు పరమ పవిత్రమైనది ఈ నెల ఏమిటి కార్తీక మహత్యాన్ని నాకు వివరిస్తారా అని ప్రార్థించారు వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి రాజా తప్పక నీ సందేహాన్ని తీర్చగలను నేను చెప్పబోయే వ్రత కథ సకల మానవాళి ఆచరించదగినది సకల పాపాలను హరించేది ఈ కార్తీక మాసం హరిహర స్వరూపం ఈ నెలలో ఆచరించే వ్రత ఫలితం ఇది వినడానికి కూడా ఆనందదాయకమైనది అంతేకాదు ఈ కార్తీక మాస కథను విన్నవారు కూడా నరక బాధలు లేకుండా ఈ లోకంలోను పరలోకంలోను సౌక్యంగా ఉంటారు నీలాంటి సర్వజనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకోవడం శుభప్రదం శ్రద్ధగా ఆలకించు అని చెప్పసాగాడు కార్తీక మాస వ్రత విధానం ఓ జనక మహారాజా ఎవరికైనా ఏ వయసు వారైనా పేద ధనిక తరతమ తారతమ్యాలు లేకుండా కార్తీక మాస వ్రతం ఆచరించవచ్చు సూర్యభగవానుడు తులరాశిలో ఉండగా వేకుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం ఆచరించి దాన ధర్మాలు దేవతా పూజలు చేసినట్లయితే దానివల్ల అనన్యమైన పుణ్య ఫలితాన్ని పొందగలరు కార్తీక మాసం ప్రారంభం నుంచి ఇలా చేస్తూ విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరిస్తూ ఉండాలి ముందుగా కార్తీక మాసానికి ఆదిదేవత అయిన దామోదరుడికి నమస్కారం చెయ్యాలి ఆ దామోదర నేను చేసే కార్తీక మాస వ్రతానికి ఎలాంటి ఆటంకం రానీక నన్ను కాపాడు అని ధ్యానించి ప్రారంభించాలి అని వివరించారు వ్రత విధానం గురించి చెబుతూ ఓ రాజా ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలీకృత్యాలు తీర్చుకొని నదికి పోయి ఆచరించి గంగకు శ్రీమన్నారాయణ పరమేశ్వరులకు భైరవుడికి నమస్కరించి సంకల్పం చెయ్యాలి ఆ తర్వాత నీటిలో మునిగి సూర్యభగవానుడికి ఆర్షపాదాలకు సమర్పించి పితృదేవతలకు క్రమప్రకారం తర్పణ చేయాలి గట్టిపై మూడు దోశుల నీరు పోయాలి ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా గోదావరి కృష్ణ కావేరి తుంగభద్ర యమున తదితర నదుల్లో ఏ ఒక్క నదిలోనైనా స్నానం చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పూలను తానే స్వయంగా కోసి తీసుకువచ్చి నిత్యదూప నైవేద్యాలతో భగవంతుని పూజ చేయాలి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టి పెట్టుకోవాలి ఆ తర్వాత అతిథిని పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కాని కూర్చొని కార్తీక పురాణం చదవాలి ఆ సాయంకాలం సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేసి స్వామిని నివేదించాలి అందరికీ పంచి తాను భుజించాలి తర్వాతి రోజు ముష్టాన్నంతో భూతతృప్తి చేయాలి ఈ విధంగా వ్రతం చేసిన మహిళలు మగవారు గతంలో గత జన్మలో చేసిన పాపాలు ప్రస్తుత జన్మలో చేసిన పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతారు ఈ వ్రతం చేయడానికి అవకాశం లేనివారు వీలు పడిన వారు వ్రతాన్ని చూసినా వ్రతం చేసిన వారికి నమస్కరించినా వారికి కూడా సమాన ఫలితం లభిస్తుంది ఇది స్కాంత పురాణంలో వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మహాత్సంలో మొదటి అధ్యాయం సమాప్తం